ఓం నమో నారాయణాయ. ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి 2025 జనవరి 10వ తేదీన వస్తుంది. అత్యంత పవిత్రమైన ధనుర్మాసంలో ఎన్నో పర్వదినాలు ఉన్నాయి. అందులో ఒకటి ముక్కోటి ఏకాదశి. పరమ పవిత్రమైన రోజు ఈ ఏకాదశి. ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా పుత్రదా ఏకాదశి అని కూడా అంటారు. ఆ రోజు ముఖ్యంగా వైష్ణవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతుంటాయి. ఉత్తర ద్వార మార్గంలో స్వామి దర్శించుకోవాలని ఆ రోజు భక్తులు ఎంతో ఆరాటపడతారు. ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశి పవిత్రమైనదే. అందులో మరీ విశేషంగా పరిగణించే ఏకాదశులు 4. ఆ విశేష ఏకాదశులలో ఒకటిగా పరిగణించేదే ఈ వైకుంఠ ఏకాదశి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. కృతయుగంలో ముర అనే రాక్షసుడు దేవతలను, సాధువులను క్రూరంగా హింసించేవాడు. ముర అక్రమాలను భరించలేక దేవతలు నారాయణ స్వామి వద్ద మొరపెట్టుకున్నారు. భగవంతుడు మురాసురుడి మీదికి దండెత్తి అతడిని వధించాడు. ముర వెళ్ళి సాగర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటే అతన్ని బయటికి రప్పించేందుకు ఉపాయం పన్ని గోవిందుడు గుహలోకి వెళ్ళి నిద్రపోతున్నట్లు నటిస్తూ పడుకున్నాడు. అదే అదననుకున్న మురాసురుడు గుహలోకి వచ్చి విష్ణువును వధించేందుకు కత్తి ఎత్తగానే ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు నుంచి ఒక శక్తి ఉద్భవించి మురాసురుణ్ణి సంహరించింది. ఈ విధంగా దేవతలను సంరక్షించిన ఆ శక్తికే ఏకాదశి అనే నామకరణం చేశారు. ప్రసిద్ధ వైష్ణవ దేవాలయాలతో సహా శ్రీ tirumala వెంకటేశ్వరుని ఆలయంలోనూ ప్రాతకాలం నుంచి ప్రత్యేక ఉత్తర ద్వార దర్శనం కలుగుతుంది. దీనికి వైకుంఠ ద్వారమని ప్రతీతి. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశానికి ఉత్తర ద్వారం శుభ సంకేతం. దక్షిణాయనంలో మరణించిన పుణ్యాత్ములందరూ వైకుంఠ ద్వారం తెరిచినప్పుడు దాని గుండా స్వర్గంలోనికి ప్రవేశిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి ఏకాదశి నాడు తెల్లవారుజాము నుంచే ఆలయాల్లో భక్తులు ఉత్తర ద్వార భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈ రోజున వైకుంఠం వాకిళ్ళు తెరుచుకునే పర్వదినం. ముక్కోటి ఏకాదశి నాడు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడట. అందువలనే ముక్కోటి ఏకాదశి అని దీనికి పేరు. 3 కోట్ల ఏకాదశులతో సమానమైన ఈ ఏకాదశి పవిత్రత సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెబుతారు. ఈ రోజు ముఖ్యంగా ఉపవాసం చేస్తారు. ఉపవాసం ద్వారా 11 ఇంద్రియాలను నిగ్రహంతో ఉంచుకుని పూజ, జపం, ధ్యానం మొదలైన సాధనల ద్వారా ఆరాధించమని భావం.
పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలతో కలుపుకొని మొత్తం 10. వాటితో పాటు మనస్సు అనే 11 ఇంద్రియాల ద్వారా పాపాలు చేస్తారు మానవులు. ఆ 11 అజ్ఞానానికి స్థానం. అందుకే 11 స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన మురాసురుణ్ణి జ్ఞానప్రదాయిని అయిన ఏకాదశి మాత్రమే సంహరించగలదు. అందుకే ఏకాదశి వ్రతాన్ని నిష్టగా ఆచరించిన వారు జ్ఞానవంతులవుతారని చెబుతారు. ఇది హిందువుల పరమ పవిత్రంగా భావించుకునే ముక్కోటి ఏకాదశికి చెందిన పూర్తి సారాంశం. చివరిగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఓం తత్సత్.